కోనసీమ జిల్లా పి గన్నవరంలో విషాదం చోటు చేసుకుంది. గోదావరిలో ఈతకు వెళ్లి ముగ్గురు మృతి చెందారు. స్థానికుల సహాయంతో మృతదేహాలను బయటకు తీశారు పోలీసులు. మృతులు సూర్యతేజ, పవన్, ప్రవీణ్ గా గుర్తించారు. మృతుల కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరవుతున్నారు.
నా పేరు యలమల చిట్టిబాబు అండి. మాది నాగులంక గ్రామ పంచాయతీ. నిన్న సుమారు నాలుగున్నర గంటలకి ఐదుగురు వ్యక్తులు ఇలాగా రాయలంకలో స్నానం చేయడానికి వచ్చారండి. స్నానం చేయడానికి వచ్చిన తర్వాత వాళ్ళు ఈ పోటు వల్ల వాళ్ళకి లోతు ఎంత ఉందో తెలియక వాటర్ ఎక్కువ ఉన్న చోటకి వెళ్ళారండి. మేము వెళ్ళిన తర్వాత ముగ్గురు వ్యక్తులు గల్లంత అయిపోతే ఇంకో ఇద్దరు వ్యక్తులు వాళ్ళని చూసి కంగారు పడిపోయి పరిగెత్తితే ఇక్కడ వ్యవసాయం చేసుకునే రైతులు చూశారండి. రైతులు చూసి వాళ్ళని ఎంక్వైరీ చేయగా ఏం జరిగిందంటే ఇలాగా ముగ్గురు వ్యక్తులు మునిగిపోయారని చెప్పడం జరిగింది. వాళ్ళ ముగ్గురులో ఈలాగా ఆ రైతు పరిగెట్టుకు వచ్చేసరికి అందలేదండి. రాత్రి నుంచి ఈ ఎస్డిఆర్ఎఫ్ తర్వాత రెవెన్యూ వీళ్ళంతా కూడా శ్రమిస్తున్నారు. ఇప్పుడు మార్నింగ్ ఫైవ్ థర్టీకి ఒక బాడీ ట్రేస్ అయిందండి. సిక్స్ కి ఇంకొక బాడీ ట్రేస్ అయిందండి. ఇప్పుడైతే ఇంకొక బాడీ పెండింగ్ లో ఉందండి. వీళ్ళు నాగులం గ్రామ పంచాయతీకి సంబంధించిన ఇప్పుడు దొరికిన వ్యక్తులు ఒకటి సూర్యతేజ్ అండి, తర్వాత కేతా ప్రవీణ్ అండి. వీళ్ళు దొరికారు. ఇంకా మనకి పాల్ కుమార్ పెండింగ్ ఉందండి. ఎస్డిఆర్ఎఫ్ టీం అయితే శ్రమిస్తున్నారు. మాకు చాలా ఇబ్బందికర పరిస్థితి ఎదురైంది. ఇటువంటి సిచ్యువేషన్ రాకూడదు, కానీ చాలా బాధాకరమైన విషయం.
మాది పశ్చిమ గోదావరి జిల్లా పెదలం గ్రామం, యలమంచిలి మండలం. మా గ్రామానికి చెందిన నీతిపూడి పౌలు ఇక్కడ రావిలంక, అయోధ్యలంక గ్రామ పంచాయతీ రావిలంకలో ముగ్గురు పిల్లలతో పాటు ఒక వ్యక్తి మా గ్రామస్తుడు చనిపోవడం చాలా బాధాకరం. అయితే ఇక్కడ పరిస్థితులు చూస్తుంటే ఇక్కడ రక్షణ ఏర్పాట్లు ఎటువంటి లేవు. ఇక్కడ గతంలో కూడా ఇక్కడ ప్రమాదం జరిగినట్టుగా తెలుస్తుంది. అయినప్పటికీ ఇక్కడ ప్రభుత్వం వారు కానీ ఎటువంటి చర్యలు తీసుకోలేదు, రక్షణ చర్యలు ఎటువంటివి లేవు. ఈ విషయంలో ప్రజలందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇది పూర్తిగా ఆచంట మండలంలోని అయోధ్యలంక గ్రామం కావటం వలన చనిపోయిన వాళ్ళేమో నాగులంక తూర్పుగోదావరి జిల్లాకు చెందిన లేదా అంబేద్కర్ కోనసీమ జిల్లాకు చెందిన నాగులంక గ్రామ కాపురస్తులు. దానివలన ఇక్కడ ఎటువంటి అధికారులు ఎటువంటి చర్యలు తీసుకోలేకపోతున్నారు. ఈ విషయంలో ప్రభుత్వం చర్య స్పందించి ఇటు పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట మండలం వారు ఇక్కడ పూర్తిగా చర్యలు తీసుకోవాలని మరీ మరీ ప్రభుత్వానికి కోరుతున్నాను.